యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక శ్రీ సోమేశ్వర ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివలింగ అభిషేకాలు, దీపారాధనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ.
నమస్కారం. కొలనుపాక మహాక్షేత్రం ఇచ్చట స్వయంభూ సోమేశ్వర, చండికాంబ సహిత స్వయంభూ సోమేశ్వర. ఈ ఆలయము నాలుగు వేల సంవత్సరాల క్రితము ఉద్భవించినటువంటి సోమేశ్వర మహాలింగం నుండి పక్కన చండీశ్వరి దేవి ఆలయము, కుందమ్మ మాత ఆలయము, ఆ పక్కనే కోటిలింగేశ్వర ఆలయము. ఒక నాలుగు వేల సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయానికి మా ఊర్లో ఉన్నటువంటి భక్తులంతా కూడా ఆలయ ప్రదక్షిణ చేయాలనేది వాళ్ళ మనసులో వచ్చేసింది. ప్రప్రథమంగా కొలనుపాకలో ఈ ఆలయ ప్రదక్షిణ చేయాలనే కార్యక్రమం పెట్టుకున్నాము. ఆరుద్ర నక్షత్రము, సోమవారము, కార్తీక మాసము, ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఈ కార్యక్రమం ప్రారంభించబడుతుంది. భక్తులంతా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని కొలనుపాకలోని సోమేశ్వర స్వామి టెంపుల్కు భక్తులు పెద్ద ఎత్తున రావడం జరిగింది. దానికి సంబంధించి మేము పోలీసు తరఫున బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సిఐ, ఇద్దరు ఎస్ఐలు, ఇరవై మంది కానిస్టేబుల్, ఒక పది మంది ఉమెన్ కానిస్టేబుల్ తోటి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు క్యూ లైన్లో వెళ్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము తగిన ఏర్పాటు చేసుకున్నాము.